అందరూ ముందుకు సాగాలి. నాయకులు, కార్యకర్తలు అందరూ ముందుకు సాగాలి. తెలుగుదేశం.
Vote for vote for vote for Chandrababu Naidu గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు రంపచోడవరం నియోజకవర్గ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థిగా మిరియాల శిరీషదేవి అని నేను నామినేషన్ వేయడం కోసం సబ్ కలెక్టర్ ఆఫీస్కి రావడం జరిగింది. ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలనకు, జగన్మోహన్ రెడ్డి అరాచక పాలనకు చరమగీతం పాడడానికి ఒక శాసనసభ్యురాలుగా నేను నామినేషన్ వేయడం జరిగింది. రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా రాష్ట్రంలో మన చంద్రబాబు నాయుడు గారు గెలవబోతా ఉన్నారు. రాష్ట్రానికి రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతా ఉన్నాయి. ఈ రాక్షస పాలన నుంచి ప్రజలు విముక్తి కలగడానికి ఎప్పుడా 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 అని ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ప్రజలు ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. రాబో వచ్చే నెలలో పదమూడో తారీఖున జరిగేటువంటి ఎన్నికల్లో ప్రతి ఒక్క ఓటర్ ఓటు కలిగినటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విధంగానే ఈ రోజు నామినేషన్ ప్రక్రియలో మా రంపచోడవరం నియోజకవర్గ ప్రజలందరూ కూడా భారీ ఎత్తున తరలి రావడం జరిగింది. మాకు మద్దతుగా ఈ ప్రస్తుతం రాష్ట్రంలోనే కాదు, ఈ రంపచోడవరం నియోజకవర్గంలో కూడా ఒక రాక్షసుడు పరిపాలిస్తా ఉన్నాడు, ప్రాంతాన్ని దోచుకు తింటా ఉన్నాడు. వాడికి బుద్ధి చెప్పడం కోసం మాకు అండగా నిలిచారు ప్రజలందరూ కూడా. కాబట్టి ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నాను, రాష్ట్రంలోనూ అదేవిధంగా రంపచోడవరం నియోజకవర్గంలోనూ ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరైపోతా ఉన్నాము. ప్రజల వద్దకే ప్రజల యొక్క ప్రజాస్వామ్య ప్రభుత్వం త్వరలో రాబోతా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి ప్రజల వారు కూడా అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రజలందరికీ కూడా నేను తోడుగా ఉన్నాను. నా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు, గిరిజనేతలకు ప్రతి ఒక్క వారి సమస్యలన్నింటిపై కూడా నేను ఒక బిడ్డలాగా, ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా వారికి దండదండలుగా ఉంటానని హామీ ఇవ్వడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఈ నామినేషన్ ప్రక్రియలో ప్రజలందరి నుంచి కూడా మంచి స్పందన అనేది వస్తూ ఉంది. కాబట్టి ఎటువంటి డోకాయే లేదు. రాబోయే రోజుల్లో రంపచోడవరం నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం జెండా ఎగరవేయబోతున్నామని ఈ సందర్భంగా సమన్వయంగా మేము అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అందరికీ నమస్కారం.